హాయ్ అండి, Amma Terrace gardenకి అందరికీ స్వాగతం అండి. ఈరోజు మళ్ళీ పొట్టు పొయ్యి మీద సాంబార్ చేసుకుంటున్నాను. నా వీడియో మొత్తం చూసి మీరు ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నా ఛానల్ అనేది ముందుకు వచ్చిద్దంటండి. మీరు లైక్ కొడితేనే 10 మంది చూడనీకి ముందుకు పోద్దండి. లైక్ కొట్టకపోతే చూసిన వాళ్ళు కానీ ఎక్కువ మందికి రీచ్ అవ్వదు. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, ఇంకా 10 మంది చూసేదానికి అవకాశం వచ్చిద్ది. అలానే నేను ఈరోజు సాంబారు చేసుకుంటున్నాను. దాంట్లో నేను ఏమేమి వేస్తున్నాను అంటే బెండకాయ, క్యారెట్, టమాటా, ఉల్లిగడ్డ, దోసకాయ, పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, మునక్కాయ తీసుకున్నాను. అలానే కందిపప్పు, పచ్చెనపప్పు ఇది ఎక్కువ తీసుకున్నాను, సగం కొంచెం తక్కువ తీసుకున్నాను. బెల్లం, కొంచెం చింతపండు. నేను పెట్టే దానికి ఎక్కువ పప్పుచారు అంటే ఎక్కువ వేయాలి, సాంబార్ అంటే తక్కువ చింతపండు వేస్తాం. అలానే తెల్లగడ్డ, అల్లం కొంచెం, ఉప్పు, కారం, కొత్తిమీర తీసుకున్నాను, కరివేపాకు తీసుకున్నాను. ఇవన్నీ పోపు గింజలు అండి తీసుకొచ్చుకున్నాను. ఇప్పుడు నేను పొట్టు పొయ్యి మీద ఎలా చేస్తాను చూపిస్తాను. నేను ముందు ఈరోజు అన్నం వండుకుంటానండి, తర్వాత పొయ్యి ముట్టించి ప్రతిసారి చూపిస్తున్నాను కదా, వద్దులే అంటారా. నా దగ్గర గ్యాస్ నూనె అలాంటిది ఏమీ లేదు కదా, అందుకని అట్లా చిన్న చిన్న వేసేసి ఇట్లా కర్పూరంతో వెలిగించుకుంటున్నాను. చాలా ఈజీగా వెలుగుతుంది. ఇప్పుడు టైం 10:30 అయిందండి. అసలు ఎండ చూడండి, కొంచెం ఒక అడుగు వేస్తేనే కాలిపోతుంది అనమాట. నేను ఇవాళ గ్రీన్ మ్యాట్ వేయించుకుందాం అనుకుంటున్నా, పైన అది ఏమంటే గ్రీన్ నెట్టు, ఆ ద్రాక్ష చెట్టు పైన గ్రీన్ నెట్ వేయించుకుంటా అంటే అప్పుడు ఇక్కడ చేసుకునేకి ఈజీగా ఉంటుంది. ఈరోజు వస్తారంట, ఏ రోజు చేసిస్తామన్నారు. నేను వేయలేకపోతాను దాన్ని, మేము వేయాలంటే వేయలేం కదా. అది మండుకుంది కదా. ఇప్పుడు ఇది కట్టి పెట్టేస్తాను. కానీ దీని మీద వండుకుంటే మాత్రం అండి, ఈవెన్ చేతనలో వండుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది అసలు అన్నం కూర అయితే. ఇప్పుడు అన్నం పెట్టేసుకుందాం. మా అన్నం ఇటు ఇటు బియ్యం కింద ముందు అన్నం వండేసుకుంటున్నాను. అయ్యో బియ్యం కడిగి పెట్టేస్తాను. ఇది అది అన్నం ఉడికే లోపు నేను చింతపండు కడిగి నానబెట్టుకొని కూరగాయలన్నీ కూడా కడుక్కొని కట్ చేసుకుంటానండి. ఇప్పుడు ఈ కందిపప్పు, ఈ పచ్చెనపప్పు కడిగి నేను దాంట్లో వేసి వాటర్ పోస్తాను. నేను నానిద్ది అంతలేక అన్నం అయ్యేలోపు ఈ నానిపోద్ది కదా, తొందరగా ఉడికిద్ది మనకి. అలానే అవి కూడా కడుక్కుంటాను. కొన్ని మనకు పట్టినన్ని కొన్ని వేసుకోండి. నేను కడుక్కొచ్చుకుంటానండి.
కొంచెం వాటర్ పోసామంటే మనకు అన్నం ఉడికేలోపు ఇది నానుతుంది బాగా. అంటే గ్యాస్ మీద ఉండే వరకు భలే ఉపయోగపడుద్ది. గ్యాస్ నాని తొందరగా ఉడుకుతాయి కదా. పప్పుకి ఎప్పుడైనా 1-2.5 వేసారంటే అడుగంటుకోకుండా బాగా ఉడికిద్ది. అంటే అర్థం కొలుసు వేసుకునే వాళ్ళు పిల్లలకి చెబుతున్నాను, నేనంటే ఉరా మార్గ పోసుకుంటున్నాను. అవి సరిపోతాయి. నేను మూత పెట్టేసి అక్కడ పెట్టుకుంటే అన్నం అయిపోగానే పెట్టేయచ్చు కుక్కర్ పొయ్యి మీద. చింతపండు పదే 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 ఎందుకు చెప్తున్నాను అంటే చింతపండు కడగమనేది మరి ఇన్ని చింతకాయలు ఉంటాయి కదా రైతులు కాడ, అవన్నీ కోసినాక ఎండ పోస్తారు. ఎండ పోసి బరుగుడ్లతోటి తొక్కిస్తారు. ఆ పొట్టు పానీకి బరుగుడ్లతోటి తొక్కిస్తారు. అన్నిటిని కట్టేను తొక్కిచ్చి అప్పుడు తూర్పాలు పోసి అవి మనుషులు పెట్టి నలగొట్టిస్తారు చింతపండు విత్తనాలు తీయడానికి. ఒక్కోసారి పేడ కూడా వేస్తారు. అందుకే చెప్పదలుచుకోలేదు ఇన్ని రోజులు. ఆ పేడ అనేటి ఆ వట్లు పడి తీసేస్తారు అంతవరకు. అసలు బరుగులు తొక్కినాయి కదా, అందుకు శుభ్రంగా కడుక్కోండి, ఒకటి రెండు సార్లు కడుక్కోండి అనేది అందుకు. అది చెప్తే ఛీ అన్నట్టు ఫీల్ అవుతారు. అంటే అందరికీ తెలియదు, రైతులకు తెలిసిద్ది చాలా వరకు. మనకు కొన్ని చింతకాయలు అనుకో మన చేత్తో ఒలుసుకుంటాము, ఆ పొక్కులు డప్పాలని తీసేసి అంత నానే మనం అది తీసుకుంటాము. మా కొనకొచ్చుకుంది ఎక్కడ తీస్తారు? ఎక్కువ చింతకాయలు ఉంటాయి, ఒక లారీ చింతకాయలు ఉంటాయి, అవి ఎంతమంది పగలగొట్టిస్తారు. అందుకని అట్లా ఎండ పోసిన రోజులు తొక్కిచ్చేస్తారు. నేను చూసినా కాబట్టి అది చెప్తున్నాను. ఈ చింతపండు నానిద్ది. చెక్కు తీసి అన్ని ఎన్ని కడకు, ఇదేం నేను చెక్కు తీయటం లేదు, అది శుభ్రంగా కడక్కొచ్చుకుంటాను. అసలు ఆ కూరగాయలు అయితే ఏమి రేట్లు ఉన్నాయని మాకు ఇన్ని రోజులు గార్డెన్లో పని కాబట్టి మాకు ఏం తెలియలేదు. ఇప్పుడు ఎక్కువ కొనుక్కొచ్చుకుంటున్నాం కదా, అసలు ఇంత రేట్లు ఉన్నాయా అన్నట్టుంది. అలానే ఈ రోజు రోజు ఎప్పుడు వండినప్పుడల్లా బండ పెట్టి ఉండేదాన్ని ఇక్కడ. కిందకి వేడి ఎక్కువ దిగుతుందని డౌట్ తోటి మళ్ళీ ఈరోజు ఇటుకరాళ్ళు పెట్టానండి. అంటే మనకు ఒట్టికి వస్తేనే కాళ్ళు కాలుతున్నాయి, బిల్డింగ్ ఆంధ్ర కాళ్ళు కూడా కొంచెం బొత బొత అన్నట్టు ఉంటుంది అని ఈరోజు ఇటుకలు పెట్టాను. అంటే ఎవరైనా చేసుకునే వాళ్ళకి ఉపయోగపడ్డని చెప్తున్నానండి. ఇలా రెండు ఇటుకలు పెట్టామనుకో, ఆ ఇటుకలు వేడెక్కేటప్పటికి మన వంట మొత్తం అయిపోద్ది. చూడు పీలర్తో తీసినట్టే వచ్చింది కదా నీట్గా.
అన్నం ఆల్మోస్ట్ ఉడికింది, అందుకే మంట అనేది ఎగయలేదు. కట్టె ఎగేసామంటే ఇంకా పెద్దగా వచ్చిద్ది. మనం ఈ కట్ చేసుకునే లోపు అది అయిపోద్ది. చిన్నగా సెగ వస్తుంది కదా, ఆ సెగ ఏడకు కొడుతుంది. ఇప్పుడు ఈ కడక్కొచ్చుకుంటాను, ఉల్లిగడ్డ కోసి కడక్కొచ్చుకుంటాను. పెద్ద పెద్దగా ఆకులు గిల్లె పెట్టుకున్నాను అనమాట. కొంచెం లేత రెమ్మలు అయ్యి ఎక్కువ తేంగానే కొత్తిమీర అటు గిల్లి పెట్టుకోకపోతే పండిపోద్ది తొందరగా. ఇప్పుడు కోసుకొని కడిగి పెట్టుకుంటా. ఇది కూడా ఎక్కువ తెచ్చుకోబాకండి, వాడబెట్టుకోబాకండి. ఈ రేట్లను బట్టి ఎక్కువ ఎక్కువ తెచ్చుకున్నాం అనుకో, దాగా వాడిపోతున్నాయి. నేను ఇది కడక్కొచ్చుకుంటాను. ఇటు కడుక్కున్నా కాబట్టి ఈ బుట్ట కూడా కడిగేసుకుంటున్నాను మళ్ళీ ఒకసారి. ఇది వైర్ బుట్ట కాబట్టి ఏం కాదు కడిగినా కూడా. ఇట్లా మునక్కాయలు కూడా కడుక్కుంటాను. అన్నం చెమ్మ ఉంది ఇంకా. ఒకసారి పొల్లిచ్చామంటే ఇంకా కొంచెం చెమ్మ ఉంది. ఒక్కొక్క 5 నిమిషాలు ఉంచితే సరిపోద్ది. తీసింది దింపేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది మండలేదు కదా, ఇప్పుడు చూడు ఒట్టిగా ఎట్లా మండిద్దో. అదిగో. అంటే అంత ఈజీగా మండిద్ది అంటే పొగ వచ్చింది కానీ పప్పు పెట్టేసుకుంటున్నాను. ఈలోపు నేను కూరగాయలు కట్ చేసుకుంటానండి. అలా దోసకాయ మాత్రం కంపల్సరిగా దీంట్లోకి మాత్రం విత్తనాలు తీసేయాలి. చేదు చూసుకొని కోసి పెట్టుకోండి అమ్మ ఎవరైనా. చిన్న పీస్ తిన్నామంటే ఇదేం చేదు లేదు. ఇలా కోస్తున్నా. దోసకాయ వేస్తే సాంబార్ భలే టేస్ట్గా ఉంటుంది, అది రుచిగా ఉంటుంది బాగా. మునక్కాయ సాంబారు ఉందంటే, సాంబార్ అంటున్నా గబకన, మునక్కాయ దోసకాయ ఉందంటే మాత్రం సాంబార్ పెట్టుకోండి. ఈ రెండింటి మాత్రం సాంబార్కి మంచి రుచి వస్తుంది అనమాట.
అన్నీ చూడు సాంబార్లు అంటారు, ఈ రెండే చూడమన్నట్టుంటుంది. ఇలా వేసుకుంటున్నా టమాటా కూడా. ఇది చిన్నవి కాబట్టి పెద్దవి అయితే ఒక్కొక్కటి 6 పీసులు కోస్తే ఒక్కొక్క పక్క సరిపోద్ది. చిన్నగానే ఉన్నాయి కదా. ఉల్లిగడ్డ కూడా పెద్దగా కోసుకుంటున్నాను. అన్నిటికీ తొడుని తప్పిస్తా కదా, దీన్ని తప్పిను అంతంత ఉల్లిగడ్డగా ఒక 5 ముక్కలు చేసి అంతే. బెండకాయలు కూడా ఇంత పెద్దది కాబట్టి 3 ముక్కలు చేసుకున్నాను. భలే ఉంటుంది అన్నీ వేసుకొని చేసుకున్నామంటే. ఈ కూరగాయలు దీంట్లో ఉన్న కూరగాయలు టేస్ట్ పప్పులో ఉన్న దానికి చాలా బాగుంటుంది. ఈజీగా అయ్యేటట్టు చెప్తున్నాను. ఇప్పుడు నేను మసాలా బయట నుంచి ఏం తీసుకురాను, మసాలా వేయకుండా పెద్దోళ్ళు ఎలా చేసేవాళ్ళు అలా చేసి చూపిస్తున్నా మీకు. ప్రతిరోజు మసాలా పొట్టలో పడేయటం అన్నట్టు అవుతుంది కదా. పచ్చిమిరకాయ ఒట్టిగా ఇది ఇట్లా పొడవు కాబట్టి 4 ముక్కలుగా చేసేస్తున్నా. ఇంత ఎట్టు కోసేసుకుంటున్నాను. ఇంకో ప్లేట్. అలానే క్యారెట్ కూడా ఉంటే వేసుకోండి, క్యారెట్ లేకపోతే పర్లేదు. మునక్కాయ, దోసకాయ, ఆ బెండకాయ, టమాటా ఉన్నా చాలు. ఇది క్యారెట్ ఉన్నా ఒకటి, లేకపోయినా ఒకటి. ఇక అంతంత పీసులు. పిల్లలకి ఏంటంటే తెలియకుండా 4 కూరగాయలు పోతాయి కదా సాంబార్ పెట్టినప్పుడు, 4 కూరగాయలు 4 రకాలు పోతాయి కాబట్టి. నేను ఇప్పుడు అన్నం వండుకున్నా కదా, దాంట్లోనే సాంబార్ పెడతాను. అందుకని అన్నం తీసి వేరే గిన్నెలోకి మార్చుకొని ఈ గిన్నె కడుక్కొని మళ్ళీ అదే పెడతాను అనమాట.
మంట లేకుండానే చూడండి, ఆ సన్న సెక్కే ఆ కుక్కర్ ఈజీలు ఎట్ట వస్తుందను అంటే అంతలా వేడి తగులుతుంది అనమాట. కింద అయితే ఊరికి ఏదో మండిందంటే మండుతుంది అంతే. ఇంకంతగా నెగేసి అంటే సర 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 వచ్చేస్తుంది. ఇప్పుడు దింపేసుకుంటున్నాను. పండిద్ది. ఇప్పుడు గిన్నె పెట్టేసుకుందాం. మళ్ళీ ఇది అన్నం వండిందేనండి, అన్నం తీసి పెట్టేసి మళ్ళీ తోముకొని సరుపు పోసుకుందాం. కొంచెం ఆయిల్ వేస్తున్నాను. సరిపోద్ది. ఇప్పుడు ముందు కూరగాయల ముక్కలన్నీ వేగాలి కదా, అందుకని కొంచెం ఎక్కువ వేసాను. కొంచెం అంటే తాలింపు సరిపోద్ది కూరకైనా కూడా. దాంట్లో పోపు గింజలు వేసుకుందాం. జీలకర్ర ఎక్కువ వేస్తాను, ఆవాలు, కొంచెం మినపప్పు. ఇది వేసిన రావు, అందుకే పచ్చెనపప్పు కొంచెం, అలానే ఎండుమిర్చి. ఇది కొంచెం వేగినాక, వేగుతా ఉంది బాగా వేడి చూడు. అల్లం పేస్ట్ ఇది చేసి పెట్టుకున్నాను, చూపించలేదు, ఇందా తెచ్చింది చూపించే కదా, చేసి పెట్టుకున్నాను. ఈరోజు కరివేపాకు ముందు వేసుకుంటున్నాను చూడు, 4 రెమ్మలు వేస్తున్నా కరివేపాకు. మునక్కాయ ముందు వేసుకుంటున్నాను. అలానే పసుపు వేసుకుంటున్నాను ఇప్పుడు. అంత పసుపు వేస్తున్నా. స్మెల్ అయితే భలే వస్తుంది కదా.
తర్వాత ఇంకా ఉల్లిగడ్డలు అవన్నీ వేసుకుందాం. అది కొంచెం మగ్గనిస్తే బాగుంటుంది. ఒక నిమిషం ఆగుతా. చింతపండు ఇప్పుడు పీసుకుంటున్నాను, ఎందుకంటే మునక్కాయ వేసి ఒక 2-3 నిమిషాలు మగ్గిన తర్వాత కూరగాయలన్నీ వేద్దాము అని. చాలు. తర్వాత ఎక్కువ పిసికామంటే పులుపు అంతా దిగిద్ది కదా, సరిపోకపోతే మళ్ళీ పిసికి నీళ్ళు పోద్దాము. వాటర్ ఇది తీసుకో, ఎక్కువ వాటర్ కావాలి. ఇప్పుడు ఇది చూద్దాం. ఇది ఇప్పటికిప్పుడు నూనె వేసుకున్నాం కదా అల్లం పేస్ట్ అయ్యి, అసలు ఏమి స్మెల్ వస్తుందో. ఇప్పుడు ఈ కూరగాయల ముక్కలన్నీ వేసేస్తున్నాను, పచ్చిమిరపకాయలు క్యారెట్లు అన్నీ వేస్తున్నాను. అలానే ఇదిగో బెండకాయ, దోసకాయ, ఉల్లిగడ్డ ఇవి కూడా వేసేస్తున్నాను. కొంచెం ఉప్పు కూడా వేసేసి కల్లుప్పు వేస్తాను. ఇంత కల్లుప్పు వేస్తున్నా. ఇప్పుడు ఈ ముక్కలన్నీ మనం చింతపండు రసం తీసుకున్నాం కదా, ఇది పోసి ఉడికించుకుందాం. అన్నీ ఎక్కువ మునక్కాయ ఎక్కువ వేసానండి, మా వాళ్ళు ఇష్టపడతారని నేను ఎక్కువ మునక్కాయ ఎక్కువ వేసాను. మీరు ఇంకా తక్కువ వేసుకుంటారంటే ముక్కలు తక్కువ ఉండాలి దాంట్లో ఏంది అనుకుంటే తక్కువ వేసుకోండి. మా వాళ్ళు ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి నేను ఎక్కువ వేసాను. ఇంకొంచెం వాటర్ వేసి బాగా ఉడికించుకుంటాను. ఉప్పు పట్టనీకి ముక్కలు కానీ కొంచెం వేసాను, కారం వేస్తాను ఇప్పుడు చూపిస్తాను. ఆ నీళ్ళలో ఉడుకుతుంటాయి. ఇప్పుడు కొంచెం కారం సాంబార్ వేస్తాను. సాంబారు నేను చెప్పలే, నేను ఎలాంటి మసాలా పొడి చేసేసుకోను. మా పెద్దోళ్ళు ఎట్ట చేసేవాళ్ళు. కారం కొంచెం వేస్తున్నాను, పచ్చిమిరపకాయలు వేసా కదా అందుకు సగం స్పూన్ వేస్తున్నా. ఇప్పుడు ఈ ముక్కలు బాగా ఉడికిన దాకా ఉడికించుకుందాం. ఒక 10 నిమిషాలు ఉడికించుకున్నాం అంటే చాలా వరకు ఉడుకుతాయి. అప్పుడు పప్పు ఎనిపి దీంట్లో వేసుకుందాం. తెల్లగడ్డ అంత బెల్లం అండి, అది వెళ్ళిపోయింది కదా, అంత బెల్లం గడ్డ వేస్తున్నాను. కరిగిపోద్ది ఎట్లా అని అంత వేసేస్తున్నాను.
ఉడుకు పట్టింది, ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాం, ఎందుకంటే ఈ ఉడకాలి కదా కొంచెం. మూత పెడుతున్నాం. ఇప్పుడు మనం కూర పొయ్యి మీద పెట్టి ఒక 15 నిమిషాలు అయింది కదా, ఈ లోపు పప్పు ఎనుపుకుందాం. ఇదిగో ఇప్పుడు ఎనుపుకుంటున్నాను. బాగా ఉడికింది కాబట్టి మెత్తగా అయిపోద్ది. మనం సరిగా ఉడకపోయింది అనుకో అంత పొలుగు పొలుగ్గా ఉంటుంది. ఇప్పుడు ఈ పప్పుని దాంట్లో కలిపేసుకుందాం. బాగా ఉడికినాయి కదా, వాటిలో కలిపేసుకుందాము. అది ఉడికింది కదా, ఇప్పుడు ఈ పప్పు వేసేసుకుందాము. మనకి సరిపోయిన వాటర్ పోసుకుందాం. ఇంకా ఈ ముక్కలు 3 భాగాలు ఉడికినాయండి, ఇంకా కొంచెం ఉడకాలి. మనకి ఈ పప్పు అంతా మరిగేలోపు అప్పటికి అవి ఉడికిపోతాయి. ఇప్పుడు ఉప్పు చూసుకొని ఉప్పు వేసుకోవాలి. కంపల్సరీగా ఉప్పు తక్కువ ఉంటుంది. ఇందాక ఏంటంటే తక్కువ వేసాను, ఆ ముక్కలు సరిపి ఉప్పు ఎక్కువ ఉప్పు వేసామంటే ముక్కలు ఉప్పుగా అయిపోతాయి, అందుకు తక్కువ వేసి ఇప్పుడు కంపల్సరీగా ఉప్పు వేసుకోవాలి. అంతే వేస్తున్నాను, ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి నేను కొంచెం తక్కువ వేసాను ఇందాక. కొంచెం మరిగినాక చూపిద్దాం. ఇంత మూత పెట్టేసుకుంటున్నాను. కొత్తిమీర లాస్ట్లో వేస్తే, ఇప్పుడు వేయను.
కానీ నీళ్ళ దాంట్లో వేయొద్దంట మరి, నీళ్ళు నీళ్ళుగానే ఉందిగా.
ఈ సాంబార్ టేస్ట్ బాగుంటుంది, కూరగాయ ముక్కలు ఉన్నాయి కదా, అందుకు బాగుంటుంది. ఇది అంతా వేసుకున్నాం కదా, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇట్లా స్టార్ట్ అయ్యేటప్పుడు నెయ్యి అండి, ఇది చిన్న స్పూను, అది టీ స్పూన్ అంటాం కదా, దీంతో ఒక్క స్పూను ఇలా వేసి చూడండి, దీనికి రెట్టింపు అయింది టేస్ట్ అనేది. ఇంకొంచెం ఉడికిన తర్వాత అప్పుడు కొత్తిమీర వేసుకుందాము. నేను బాగా తెరిలేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది, కనిపిస్తుంది కదా. ఇది మరిగేటప్పుడు మాత్రం ఆ పొంగు అనేది కింద పోకుండా చూసుకోండి. ఆ పొంగు పోయిందంటే టేస్ట్ అనేది అనిపించదు దాంట్లో, ఎందుకంటే మనం వేసిన ఆయిల్ కానీ మసాలా అదంతా ఆ ఫ్లేవర్ అంతా దాంట్లో నురుగులోనే ఉంటుంది, అది పోకుండా చూసుకోండి. ఇప్పుడు నేను కొత్తిమీర వేస్తున్నాను. ఎంత మరిగితే అంత టేస్ట్ ఉంటుందండి. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, వీడియో మొత్తం చూసి మాత్రం మీ సపోర్ట్ ఇవ్వండి. ఇంక నేను ఇంకొక 5 నిమిషాలు మరిగిన తర్వాత దింపేస్తాను. ఎంత మరిగితే అంత టేస్ట్ ఉంది కాబట్టి ఇంకొక 5 నిమిషాలు అట్లనే ఇంకొక 5 నిమిషాలు మరగనిస్తాను. ఓకే అండి.
ఇలానే మునక్కాయ చూడు లావుగా ఉంది కదా, ఇది హైబ్రిడ్ కాయలు అంటారో ఏమో తెలీదు, లావుగుంది కానీ ముదరలేదు, లేతగా ఉంది, ఎక్కువ కండ ఉంది, ఉడికిందండి. కానీ నేను సిమ్లో అంటే మంట తీసేసి ఇంకొక 5 నిమిషాలు మరగనిస్తాను. మంట తీసేస్తున్నాను. అట్లా ఇంకొక 5 నిమిషాలు అదే లెక్క మరగనిచ్చామంటే మనకి ఇంకా బాగా పట్టిద్ది కదా అది.